అంతే.
ఇక్కడ స్థలం లేదు. ఈరోజు మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు మన Kurnool SCB additional SP Nagaraj sir గారి ఆదేశాల మేరకు మరియు మన Kurnool enforcement superintendent S Ravikumar గారి ఆదేశాల మేరకు మేము అక్రమ మద్యంపై గట్టి నిఘా ఉంచినాము. దీని సందర్భంగా ప్రజలు కూడా మీ మీడియా ద్వారా తెలుసుకుని మా యొక్క నెంబర్కు ఫోన్ చేయటం చేత మేము ఈ యొక్క ఆపరేషన్ చేయటం జరిగింది. రాంపురం పంప్ హౌస్ దగ్గర మంత్రాలయం మండలం ఒక ఆటోలో నలుగురు వ్యక్తులు అక్రమంగా మద్యం తరలిస్తూ ఉంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ నుంచి మొత్తం 10 బాక్సుల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నాము. వాటిల్లో 5 బాక్సులు వచ్చేసి 180 ml పరిమాణం కలిగినటువంటివి, 5 బాక్సులు వచ్చేసి 90 ml పరిమాణం కలిగినటువంటి ప్యాకెట్లు ఉన్నాయి. ఈ మొత్తం ప్యాకెట్లు 720 ప్యాకెట్లు ఉన్నాయి. వీటి మొత్తం విలువ ఆటోతో సహా సుమారు 1 లక్ష రూపాయలు ఉంది. ప్రజలందరికీ కూడా నేను మీడియా తరఫున మరియు మీడియా వారికి కూడా తెలియజేస్తుంది ఏమంటే, వారు ఈ విధంగానే మంచి సహకారాన్ని అందించి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వారి వివరాలు గోప్యంగా ఉంచి తగిన కఠిన చర్యలు ఇక ముందట కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీడియా వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవ రెడ్డి, సెబ్ సీఐ, ఎమ్మిగనూరు.